Hello, hi, welcome to vahrehvah.com in Telugu. నేను స్వప్న వైట్ల. పులిహోర అంటేనే అందరికీ చాలా ఇష్టం. అందులో చాలా చాలా రకాలు మనం రోజు చేస్తూనే ఉంటాం. ఈరోజు చింత చిగురు పులిహోర ఒక కొత్త వంట నేను మీకు చేసి చూపిస్తాను. రెడీయా? ముందుగా పెనం వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర. ఆవాలు జీలకర్ర ఎప్పుడు వేసినా కూడా అవి విచ్చుకోవాలండి. ఎప్పుడు కొంచెం ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేయాలి. శనగపప్పు, మినప్పప్పు, పప్పులు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు. చాలామంది పులిహోరలో ఉల్లిపాయలు వేయరండి, కానీ ఉల్లిపాయలు వేస్తే ఆ రుచి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి, టమాటో వేద్దాం. టమాటాలు ఎందుకు వేసానంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది, కానీ ఎండాక కొంచెం పులుపు తగ్గుతుంది. టమాటా వేస్తే అది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పసుపు కూడా వేద్దాం, కొద్దిగా ఉప్పు. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటాలు బాగా ఉడికిపోయాయండి. దీంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర ఎంత వేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు టేస్ట్ చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయింది. మన చింత చిగురు ఇందులో వేసేద్దాం. చింత చిగురిని సీజన్ ఉన్నప్పుడు దాన్ని తెచ్చి ఎండబెట్టుకుని డబ్బాలో పెట్టుకుంటే 1 year ఉంటుంది అది. ఇప్పుడు అది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో, సంతలో. చింత చిగురుతో మీరు చాలా చాలా రకాలుగా వండుకోవచ్చు. మటను, చింత చిగురు చికెన్, వెజిటేరియన్ వాళ్ళు కూడా చాలా చేసుకోవచ్చు చింత చిగురుతో. నేను ముందు ముందు మీకు చూపిస్తాను. ఇది చాలా డ్రై అయిపోతుంది, కొంచెం వాటర్ వేసుకుందాం. చింత చిగురు వేగిందండి. చింత చిగురు వేగుతుంటేనే ఆ పులుపు స్మెల్ మనకి వస్తూ ఉంటుంది, ఆ మంచి సువాసన అది మీకు తెలిసిపోతుంది అయ్యిందా లేదా ఆ వాసనతోనే. ఇప్పుడు మనం అన్నం వేసుకున్నాం. అన్నం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా, అలా కాకుండా రాత్రి మిగిలిన అన్నంతో కూడా మీరు చేసుకోవచ్చు పులిహోర. ఇది మొత్తంగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఆవిరి బయటకు వస్తుంది కదా, అప్పుడు పులిహోర రెడీ అయిపోతుందండి. ఇది పొద్దున పొద్దునే మీ ఇంట్లో వాళ్ళకి టిఫిన్ డబ్బా కట్టివ్వడానికి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఒక 2 నిమిషాలు అయితే మన చింత చిగురు పులిహోర రెడీ అయిపోతుంది. చూసారా, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆవిరి వస్తుందా? సో మన చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
చాలా బాగుందండి. ఇందులో నాకు కొంచెం పులుపు తక్కువ ఉంది, కావాలంటే నిమ్మకాయ వేసుకోవచ్చు, ఎందుకంటే నేను పులుపు చాలా ఎక్కువ తింటాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా కూడా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా చింత చిగురు పులిహోర, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. మీ స్వప్న వైట్ల. Bye bye.